Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఎటువంటి మసాలా పౌడర్లు ఉపయోగించకుండా, అస్సలు టమాటో ఉపయోగించకుండా పాతకాలం పద్ధతుల్లో కోడిగుడ్డు పులుసు తయారీ విధానం ఎలా అని చూద్దామండి. కోడిగుడ్డు కారం పులుసు అని కూడా అంటారు. చాలా బాగుంటుందన్నమాట. మా అమ్మ అయితే మా చిన్నప్పుడు ఇలాగే చేసేది. మరి ఆ రెసిపీ చూసేద్దామా? దానికోసం ఒక ప్యాన్ పెట్టానండి. దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మెంతులు వేస్తున్నాను. ఇవి బాగా వేగాలండి. మెంతులు, ఆవాలు ఖచ్చితంగా వేయాలి. ఇప్పుడు దీంట్లో నేను కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక 6-7 వేసానండి. తర్వాత కొంచెం కరివేపాకు, ఉప్పు, పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా వేపాలి. దీనికి పచ్చిమిర్చి ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను పచ్చికారం వేస్తున్నాను. నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే వేసానండి. వేసిన తర్వాత కారం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసి ఇప్పుడు దీంట్లో నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసి బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పలచగా తీసిన ఒక కప్పు చింతపండు రసం వేసానండి. రుచికి తగినంత ఉప్పు వేసాను. కొంచెంగా షుగర్ కూడా వేసానండి. షుగర్ వచ్చేసి పులుపును బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను ఉడికించిన గుడ్లు అయితే వేస్తున్నాను. వేపి వేసుకోవచ్చు, వేపకుండా కూడా వేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసేస్తున్నాను. మూత పెట్టి తక్కువ మంటలో ఒక 5 నిమిషాలు ఉడికించండి. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా పాతకాలం నాటి కోడిగుడ్డు పులుసు అయితే తయారైపోయింది. ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఈరోజు మన ఛానల్లో పాతకాలం పద్ధతిలో గుడ్డు పులుసు తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.